మీ అందమైన గృహ నిర్మాణానికి ఎకోటిక్ బ్రాండ్ వారి మన్నికైన దృఢమైన యూపీవీసీ విండోస్ అండ్ డోర్స్ మన కరీంనగర్లో Chari U P V C windows and doors.
Breaking news చూస్తున్నాం. ప్రధాని మోదీ వ్యూహంతో అమెరికా అధ్యక్షుడు ట్రంప్కు భారీ షాకే తగిలింది. భారత్ బాటలో ప్రస్తుతం ఇరవై ఐదు దేశాలు పయనిస్తున్నాయి. పోస్టల్ సేవల నిలిపివేతతో ట్రంప్కు ఒక్కసారిగా దిమ్మ తిరిగిపోయింది. టారిఫ్లు రద్దు చేయకపోతే భారీ మూల్యం. భారత నిర్ణయానికి ప్రపంచ దేశాలు మద్దతు తెలుపుతున్నాయి. చిన్న వ్యాపారులకు దెబ్బ తగలకుండా ప్రధాని ప్లాన్ చేస్తున్నారు. అమెరికా ఆర్థిక వ్యవస్థపై తాజా నిర్ణయం తీవ్ర ప్రభావం చూపే అవకాశం ఉంది. ట్రంప్ నిర్ణయానికి సరైన సమాధానం భారత్ ఇచ్చింది. ట్రంప్ కొత్త సుంకాలతోనే ఈ గందరగోళం అంతా కనిపిస్తోంది. ప్రస్తుతం ప్రపంచం మొత్తం ఒకే ఒక వ్యక్తి గురించి ప్రత్యేకంగా చర్చ జరుగుతోంది. ఆయనే అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్. ట్రంప్ తీసుకుంటున్న ఆకస్మిక నిర్ణయాలు ప్రపంచ దేశాలనే కాదు, సొంత దేశ ప్రజలను కూడా షాక్కి గురి చేస్తున్నాయి. అసలు ట్రంప్ ప్రపంచానికి షాకిస్తున్నారా లేక తన ప్రజలకే జలకలిస్తున్నారా అన్న గందరగోళంలో అమెరికన్స్ ప్రస్తుతం ఉన్నారు. కొన్ని రోజులుగా ప్రపంచ దేశాల మీద టారిఫ్లు, పన్నులు, సుంకాలు మోపుతున్నటువంటి ట్రంప్ ఇటీవల పోస్టల్ సర్వీసుల మీద కూడా కొత్త సుంకాలు విధించి కలకలం సృష్టించారు. మోడీ దీనికి మాస్టర్ ప్లాన్ వేశాడు. ఆ ప్లాన్ ప్రపంచంలోని ఇరవై ఐదు దేశాలను ఏకం చేసింది. ఈ నిర్ణయంతో ట్రంప్ గుండెల్లో మోడీ రైళ్లు పరిగెత్తిస్తున్నారని చెప్పి అంతర్జాతీయ మీడియా కూడా కథనాలు రాస్తున్న పరిస్థితుంది. ఇటీవల అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ ఒక సంచలన నిర్ణయం తీసుకున్నాడు. జూలై ముప్పై రెండు వేల ఇరవై ఐదున ఆయన జారీ చేసినటువంటి ఒక కార్యనిర్వాహక ఉత్తర్వు ప్రకారం ఆగస్టు ఇరవై తొమ్మిది అంటే ఎల్లుండి నుంచి ఎనిమిది వందల డాలర్ల లోపు ఉన్న పోస్టల్ పార్సిళ్లపై ఉన్న సుంకాల మినహాయింపు ఏదైతే ఉందో దాన్ని పూర్తిగా రద్దు చేశాడు. దీని అర్థం అమెరికాకు వెళ్లే ప్రతి అంతర్జాతీయ పోస్టల్ వస్తువుపై కస్టమ్స్ సుంకాలు ఇక నుంచి వర్తిస్తాయన్నమాట. అయితే వంద డాలర్ల లోపు విలువైన ఉత్తరాలు ఏవైతే ఉన్నాయో, బహుమతులు ఏవైతే ఉన్నాయో వాటికి మాత్రం మినహాయింపు ఉంటుంది. అయితే సమస్య ఇక్కడే స్టార్ట్ అయింది. ఈ కొత్త నిబంధనలు ఎలా అమలు చేయాలి, సుంకాలను ఎలా వసూలు చేయాలి, దీనికి సంబంధించి అమెరికా కస్టమ్స్ శాఖ నుంచి సరైన మార్గదర్శకాలు రాలేదు. దీంతో అంతర్జాతీయ పోస్టల్ యూనియన్ కూడా అయోమయంలో పడ్డటువంటి పరిస్థితి ఉంది. ఎలా అమలు చేయాలో ఎవరికి అర్థం కావట్లా. ఇదే సమయంలో భారత్ ఒక కీలకమైన తెలివైన నిర్ణయం తీసుకుంది. ఆగస్టు ఇరవై ఐదు నుంచి అమెరికాకు వెళ్లే అన్ని పోస్టల్ సర్వీసులను తాత్కాలికంగా నిలిపివేస్తున్నట్టు ప్రకటించింది. అమెరికాలో నిబంధనలు స్పష్టంగా లేకపోవడం, కొత్త టారిఫ్ల వల్ల గందరగోళం ఏర్పడిన కారణంగా భారత వినియోగదారులకు, వ్యాపారులకు నష్టం కలగకూడదు అని ఈ నిర్ణయం తీసుకున్నట్లుగా భారత పోస్టల్ శాఖ స్పష్టం చేసింది. ఈ నిర్ణయం ప్రపంచ దేశాలకు ఒక మార్గదర్శకంగా మారింది. ట్రంప్ ఆకస్మిక నిర్ణయానికి వెంటనే ప్రతిస్పందించి భారత్ తీసుకున్న ఈ వ్యూహాత్మక నిర్ణయాన్ని ప్రపంచ దేశాలు అనుసరించాయి.
మనమే కాదు, France, U K, Germany, Australia, Italy, Sweden, Denmark ఇలాంటి చాలా ముఖ్యమైన దేశాలు అన్నీ కూడా దాదాపు ఇరవై ఐదు దేశాలు అమెరికాకు పోస్టల్ సర్వీసులు నిలిపివేశాయి. ఎందుకంటే వాళ్ళు తీసుకున్న నిర్ణయం, వాళ్ళు ఇచ్చినటువంటి ఉత్తర్వుల్లో సరైన పద్ధతి లేదు. సరైన విధంగా అసలు ఎంత అమలు చేస్తారు, ఇక్కడి నుంచి ఒక పోస్టల్ వెళితే వాళ్ళు దాని మీద ఎంత టారిఫ్లు విధిస్తారు, ఏ పద్ధతిలో విధిస్తారు, ఎన్ని రోజుల పాటు ఉంటుంది, ఇవన్నీ కూడా ఏమీ అందులో పొందుపరచని కారణంగా చాలా దేశాలు ఒక అయోమయానికి గురవుతున్న పరిస్థితి. మనం ఎప్పుడైతే పోస్టల్ సర్వీసులు నిలిపివేశామో మనల్ని చూసి ఇరవై ఐదు దేశాలు అమెరికాకి పోస్టల్ సేవలు పూర్తిగా బంద్ చేసిన పరిస్థితి ఉంది. చాలామంది చెప్తా ఉన్నారు ట్రంప్కి తిక్క కుదిరింది, ప్రధాని మోదీ చాలా గట్టి షాక్ ఇచ్చాడని చెప్పి అమెరికాకు సంబంధించిన మీడియానే కాదు అంతర్జాతీయ మీడియా సంస్థలు కూడా మాట్లాడుతున్న పరిస్థితి ఉంది. మోడీ చూపించిన దారిలో నడిచి అమెరికాకు చాలా గట్టిగానే ఆ ఇరవై ఐదు దేశాలు కూడా షాక్ ఇచ్చాయి. ట్రంప్ తన నిర్ణయాల వల్ల ఎంత నష్టం జరుగుతుందో అంచనా వేయటంలో విఫలమయ్యారని చెప్తున్నారు. ఈ పరిణామం అమెరికాకు ఎగుమతులు చేసే చిన్న వ్యాపారులు కావచ్చు, ఈ కామర్స్ సంస్థలు కావచ్చు, సాధారణ ప్రజల మీద తీవ్ర ప్రభావం పడుతుంది. అమెరికా తీసుకున్నటువంటి ఈ చెత్త నిర్ణయాల వల్ల అమెరికాలో ఉన్న ప్రజలే ఇబ్బంది పడుతున్న పరిస్థితి ఉంది. మోదీ ప్రభుత్వం తీసుకున్న ప్రస్తుతం తీసుకున్నటువంటి ఈ నిర్ణయం ట్రంప్ ప్రభుత్వానికి నిజంగా షాకే. చైనాతో ఒకవైపు వాణిజ్య యుద్ధం జరుగుతుంది, టారిఫ్లతో అమెరికా ఇప్పటికే చాలా వరకు సతమతమవుతుంది. ప్రస్తుతం ఈ ఇరవై దేశాలు తీసుకున్న నిర్ణయం ఇంకొక కొత్త తలనొప్పి తీసుకొచ్చి పెట్టింది. అమెరికాకు పోస్టల్ సర్వీసులు నిలిచిపోవడం వల్ల ఆ దేశ ఎగుమతులు కావచ్చు, ఈ కామర్స్ వ్యాపారం పూర్తిగా దెబ్బతినే అవకాశం ఉంది. ప్రస్తుతం అమెరికన్ అధికారులు ఈ సమస్యను పరిష్కరించేందుకు చర్చలు జరుపుతున్నారు. కొత్త మార్గదర్శకాలు, నిబంధనల మీద స్పష్టత వచ్చే అవకాశం ఉంది. పోస్టల్ సేవలు పునరుద్ధరణ అయ్యే అవకాశం ఇప్పుడైతే లేదు, ఇంకొంత సమయం తీసుకునే అవకాశం ఉంది. మోడీ చాలా తెలివిగా ఈ నిర్ణయం తీసుకోవటం వల్ల ప్రపంచ వేదిక మీద భారత ప్రాధాన్యత పెరిగింది అనటంలో ఎటువంటి సందేహం లేదు. చాలా స్పష్టంగా చెప్తా ఉన్నారు. ఎందుకంటే అమెరికాకు వెళ్ళేటువంటి చాలా వరకు ఎగుమతులు కావచ్చు, ఈ పోస్టల్స్కి సంబంధించినటువంటి సర్వీసెస్ కావచ్చు, చాలామంది వెయిట్ చేస్తూ ఉంటారు. ఆ పోస్టల్ సర్వీసులు రావటం వల్ల బహుమతులు కావచ్చు, ఇంకా వేరే సర్వీసెస్ కావచ్చు, వాటి ద్వారా వాళ్ళు ఎగుమతులు చేసుకున్నటువంటి అవకాశాలు కొన్ని ఉంటాయి. వాటిని పూర్తిగా కోల్పోయే అవకాశం ఉంది. నిజంగా పోస్టల్ సర్వీసెస్ ఎక్కువ ఎఫెక్ట్ అయ్యేది అమెరికాలో ఉన్నటువంటి సాధారణ మధ్యతరగతి ప్రజలే. అమెరికాలో ఉన్న ప్రజానీకం మీద ఈ ఎఫెక్ట్ చాలా పడుతుంది. ఒక ఇండియా నుంచే కాదు, మనల్ని చూసి ఇంకొక ఇరవై ఐదు దేశాలు కూడా ఇదే బాటలో నడవటం వల్ల పోస్టల్ సర్వీసెస్ దాదాపు సిక్స్టీ పర్సెంట్ నిలిచిపోయినాయి. దీనివల్ల అమెరికాలో ఉన్న ప్రజలు ఇబ్బంది పడుతూ ఉన్నారు. ఈ ట్రంప్ ఈ తిక్క నిర్ణయాల వల్ల మనం ఎఫెక్ట్ అవుతున్నామని చెప్పి అమెరికా ప్రజలు భావించే పరిస్థితి ఉంది. వాళ్ళు ఇంకా రోడ్ల మీదకి వచ్చి ఆందోళన చేసే పరిస్థితి కల్పించే స్థాయికి ట్రంప్ తీసుకెళ్తాడన్న చర్చ జరుగుతోంది. సో డెఫినెట్గా ఈ రోజు నుంచి అమెరికా విధించినటువంటి ఆ యాభై శాతం సుంకాలు అమల్లోకి రాబోతున్నాయి. ఉదయం భారత కాలమానం ప్రకారం ఉదయం పది గంటల నుంచి ఇవన్నీ అమల్లోకి వచ్చే అవకాశం ఉంది. యాభై శాతం టారిఫ్ అమలయ్యే పరిస్థితి కనిపిస్తోంది. దీనివల్ల భారత్ నుంచి అమెరికాకి ఎగుమతి చేసేటటువంటి చాలా అంశాల్లో కూడా ఇబ్బంది ఏర్పడే అవకాశం ఉంది. దాదాపు నలభై ఎనిమిది పాయింట్ రెండు బిలియన్ డాలర్ల నష్టం జరిగే అవకాశం ఉన్నట్టుగా అంచనా వేశారు. సో డెఫినెట్గా మరి అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ తీసుకున్నటువంటి నిర్ణయాల వల్ల ఒక భారతే కాదు, చాలా వరకు దేశాలు కూడా ఇబ్బంది పడుతున్న పరిస్థితి. ప్రపంచ దేశాలు దుమ్మెత్తిపోస్తూ ఉన్నాయి అమెరికా తీసుకుంటున్నటువంటి కొన్ని చెత్త నిర్ణయాల వల్ల. ఇప్పుడు మనకి ఇబ్బందే కాదు, మనకి ఏదో రకంగా మన వ్యాపారులు, మన రైతాంగాన్ని మనం సెటరేట్ చేసుకుంటాం, ఎక్కడ తగ్గేది లేదని చెప్పి ప్రధాని మోదీ చెప్తా ఉన్నారు. అక్కడ అమెరికాలో ఉన్నటువంటి ప్రజలు ఇబ్బంది పడే పరిస్థితి ఉంది. అది మాత్రం ఇంకా ట్రంప్ గ్రహించట్లేదు. ఈ పోస్టల్ సర్వీసుల నిలిపివేత ఆయనకు ఒక గట్టి చెంప పెట్టు అని కూడా మాట్లాడుతున్న పరిస్థితి ఉంది. చూద్దాం అమెరికా అధ్యక్షుడిలో ఎప్పుడు మార్పు వస్తుంది, అక్కడి ప్రజలు తిరుగుబాటు చేసే వరకు ఆయన ప్రవర్తన ఇదే విధంగా ఉంటుందా, భవిష్యత్తులోనే తేలుతుంది. భవిష్యత్తు ఉన్నటువంటి ఆ పరిస్థితులే ఆయనకు ఒక అవగాహన కల్పించి ఆయనలో మార్పు తీసుకొచ్చే విధంగా ప్రయత్నం జరుగుతుంది.